ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఫైనల్గా అయితే తీసుకున్నానండి. అంటే యాక్చువల్గా ఇవి నేను ఎప్పుడు చూడలేదనమాట. అప్పట్లో ఉండేవంట ఇలాంటి ఐటమ్స్ అయితే, కానీ నాకైతే చాలా కొత్తగా అనిపించింది. సరే ఒకసారి చూద్దాం అసలు ఎట్లుంటాయి ఏంటి అని చెప్పి అయితే తెప్పించాను నేను. ఇవి నార్మల్గా గోల్డ్లో కూడా చక్కగా మనం అయితే తయారు చేయించుకోవచ్చు అంట. అమ్మమ్మలు నానమ్మలు ఆ టైంలో పెట్టేవాళ్ళు అంటండి. నాకైతే లేవు కాబట్టి అసలు ఎలా ఉంటాయి ఏంటి చూద్దామనే తీసుకున్నాను నేను. నాకైతే నచ్చాయి అనమాట. సేమ్ మనము ఈ మోడల్తోనే గోల్డ్లో తయారు చేయించుకోవచ్చు. లైక్ చంద్రవంక ఇట్లా అంటుంటారు కదా, సో అలా వాటికి కూడా సేమ్ ఇట్లానే క్లిప్స్లా వస్తాయి అనమాట. సో నాకైతే బాగా నచ్చాయి అనమాట. రెండు జడలకి పెట్టుకోవచ్చు చక్కగా. ఇవి ఇంకా స్టోన్స్లో అట్లా కూడా తయారు చేయించుకోవచ్చు. నేను ప్రోడక్ట్ లింక్ అయితే కంపల్సరీ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎవరికైనా నచ్చి ఇట్లా పెట్టుకోవాలనిపిస్తే తీసుకోండి. నాకైతే భలే ముద్దుగా అనిపించాయి అనమాట.